హాయ్ ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, సేమియా ఇలా రకరకాల పద్ధతిలో చేసుకొని ఆస్వాదిస్తుంటారు. అయితే ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా మొక్కజొన్న యూస్ చేసి ఒక్కసారి ట్రై చేయండి మొక్కజొన్నతో ఉప్మా. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలను ముందుగా రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్పై పొట్టు తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మిక్సీ జార్లోకి అరకప్పు మొక్కజొన్న గింజలను తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి వేసి కరిగించాలి. కరిగిన నెయ్యిలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగినాక పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, జీడిపప్పు వేసి కలుపుతూ వేయించాలి. పచ్చిమిర్చి వేగినాక కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మగ్గిన తర్వాత 2 కప్పులున్నర నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మొక్కజొన్న తురుము మరియు మిగిలిన మొక్కజొన్న గింజలు వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ ఈ విధంగా మసులుతున్నప్పుడు రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ అంతా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. రవ్వ పర్ఫెక్ట్గా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న ఉప్మా రెడీ. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం.